హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా బ్యాంకు హాలిడేస్కి సంబంధించి ఇప్పుడే మనకి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఒక్క జనవరిలోనే బ్యాంకులకు పదహారు రోజుల పాటు సెలవులు అయితే ఉంటున్నాయి. అయితే ఇది ఎప్పుడు ఏంటి అనేది మనం క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి అయితే ప్రమోట్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక్క జనవరిలోనే దాదాపుగా బ్యాంకులకు పదహారు రోజుల పాటు సెలవులు అయితే ఉంటున్నాయి. అయితే ముందుగా తెలుసుకున్నట్లయితే మనం అయితే ఒక అలర్ట్ అయితే అవుతాము కాబట్టి పూర్తిగా తెలుసుకుందామండి.
జనవరి ఒకటవ తారీఖున సోమవారం నూతన సంవత్సరం రోజు. అలాగనే రెండోది వచ్చేసి జనవరి ఏడవ తారీఖున ఆదివారం, జనవరి పదకొండవ తారీఖున గురువారం మిషనరీ డే, జనవరి పన్నెండవ తారీఖున శుక్రవారం స్వామి వివేకానంద జయంతి. అలాగనే జనవరి పదమూడవ తారీఖున శనివారం రెండవ శనివారం సెలవు ఉంటుంది. జనవరి పద్నాలుగు ఆదివారం. అలాగనే జనవరి పదిహేను సోమవారం పొంగళ్ళు తిరువల్లువరు డే. జనవరి పదహారవ తారీఖున మంగళవారం తూస్ పూజ పశ్చిమ బెంగాల్ అస్సాం. జనవరి పదిహేడవ తారీఖున బుధవారం గురు గోవింద్ సింగ్ జయంతి. జనవరి ఇరవై ఒకటో తారీఖున ఆదివారం. ఇకపోతే జనవరి ఇరవై మూడో తారీఖున మంగళవారం నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి. జనవరి ఇరవై ఐదో తారీఖున గురువారం రాష్ట్ర దినోత్సవం. జనవరి ఇరవై ఆరు శుక్రవారం గణతంత్ర దినోత్సవం. జనవరి ఇరవై ఏడు శనివారం నాలుగో శనివారం. జనవరి ఇరవై ఎనిమిది ఆదివారం. జనవరి ముప్పై ఒకటి బుధవారం మిడ్ డే మీల్ ఫైవ్ అస్సాం.
చూశారు కండి, మొత్తం మీదుగా జనవరిలో పదహారు రోజుల పాటు బ్యాంకులకు హాలిడే ప్రకటించింది ఆర్బీఐ. అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియో మరి కొంతమందికి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్.